Welcome to Janaki lifestyle and art. ఈ వీడియోలో టమోటా రైస్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. టమోటా రైస్కి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు అన్నం, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఎండుమిర్చి పౌడర్, ధనియా పౌడర్, సాల్ట్, కరివేపాకు, తరిగిన ఉల్లిపాయలు, పసుపు, పెద్ద సైజు 5 టమోటాలను ముక్కలు చేసినవి, ఒక కప్పు టమోటాలు. స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టి హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న టేబుల్ స్పూన్తో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. నెక్స్ట్ తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. 5 నిమిషాలు కుక్ అయిన తర్వాత ఇలా మెత్తగా టమోటాలు ఉడికిపోయిన తర్వాత మనం మసాలాలు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్టు, 2 స్పూన్ల కారం పొడి, నెక్స్ట్ 2 స్పూన్ల ధనియా పొడి. దీన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. సిమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ మొత్తం మిక్స్ చేయాలి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో మూత పెట్టి వదిలేయాలి. ఇందులో తేమ మొత్తం పూర్తిగా పోయిన తర్వాత దించుకోవాలి. ఇందులోని తేమ అంతా పూర్తిగా ఆవిరైపోయింది. Okay friends, tomato rice ready అయింది.